హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా ఇందిరమ్మ ఇండ్ల గురించి. ఇందిరమ్మ ఇండ్లు అనగానే కోపం వచ్చేస్తుంది కదా, ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి. సో ఈరోజు L2 వాళ్ళకి ఏమి ఇస్తా అని చెప్పారో అనే దాని గురించి నేను మీకోసం ఈరోజు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. L1 వాళ్ళకైతే ఎలాగూ జాగా ఉంది, వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపైనా కట్టుకోవచ్చు. వాళ్ళకి ఎలాగూ కొంచెం ఉంది కదా, జాగైనా ఉంది. L2 వాళ్ళ మేము మాకు అది కూడా లేదు కదా. సో మాలాంటి వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి, ఫస్ట్ లిస్ట్లో మమ్మల్ని పెట్టాలి, జాగా ఉన్న వాళ్ళకి సెకండ్ లిస్ట్లో కట్టివ్వచ్చు కదా అని చాలా మందిలో ఈ డౌట్ అయితే ఉండిపోయింది. అది కూడా కరెక్టే, ఉన్నవానికే నువ్వు ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నావు, లేనివాడిని లేనోనిగానే వదిలేస్తున్నావు. సో మాకు ఎప్పుడు ఇస్తావు? ఆ ఇచ్చే దాంట్లో కూడా ఆల్రెడీ నువ్వేం కట్టించట్లే కదా, కట్టించిన కేసీఆర్ ఇండ్లనైనా సరే కొంచెం బాగు చేసి ఇస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. దట్టు కోపం కూడా వస్తుందన్నమాట కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకు అంటే తనకు హామీలు ఇచ్చినంత ఈజీగా ఇంప్లిమెంట్ చేయడానికి తనకు ఒక ఐడియా రావట్లేదు, దానికి తోడు ఆయనకి కావలసిన నిధులు కూడా రావట్లేదు. సో ఇంప్లిమెంటేషన్ ప్లానింగ్ సరిగా లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. అయితే ఇప్పుడు మంత్రి పొంగులేటి గారు ఉన్నారు కదా, సో తను అన్నారనమాట, కలెక్టర్లకైతే ఆదేశం ఇచ్చారు. ఏమని అంటే L2 వాళ్ళ గురించి, వాళ్ళకి ఇంకా రోజు రోజుకు లేట్ అయిపోతుంది, సో ఉన్నవి కొన్నైనా ఇచ్చేస్తే మిగిలినవి కట్టించేవి నెక్స్ట్ ఇయర్లో ఇవ్వచ్చు. ఇప్పుడున్న డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరెవరికి ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడైతే కంప్లీట్గా ఉన్న లిస్టు, ఇంకా అంటే కంప్లీట్ కాకుండా ఉన్న లిస్టు సపరేట్ చేసి అర్హుల లిస్టులు కూడా మాకు ఇచ్చేస్తే మేము వాటిని అలాట్ చేస్తాం అని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు చెప్పారనమాట. కలెక్టర్లకైతే ఆదేశం ఇచ్చారు, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇచ్చేసేయండి. సో వాళ్ళకు కూడా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఎలక్షన్స్ అని కొన్ని రోజులు ఆపాము, తర్వాత ఇంకొకటని ఇంకొకటని అలా పెండింగ్ పడుతూనే వస్తుంది. సో జల్దీగా ఇచ్చేస్తే, ఉన్న ఇండ్లు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటారు. పెండింగ్లో ఉన్న వాళ్ళవి కాంట్రాక్ట్లతో చేపించి కంప్లీట్ చేపియండి. ఇన్ కేస్ అవి కూడా కంప్లీట్గా వాళ్ళ కాంట్రాక్టర్లు ముందుకు రాకపోతే అవి కూడా చేయడం ఇబ్బంది అయితే అవి మనం లబ్ధిదారులకే ఇచ్చేద్దాం, అది కూడా L2 లబ్ధిదారులకే ఇచ్చేద్దాం, వాళ్ళే కంప్లీట్ చేసుకుంటారు. దానికి కావలసిన రుణము మనం ఎంతైతే పడుతుందో దానికి ఎస్టిమేట్ చేసుకొని మనం దాన్ని ఇచ్చేద్దామని చెప్పేసి మంత్రి పొంగులేటి గారు చెప్పారనమాట. సో ఇది ఇప్పుడు ప్రజెంట్గా వచ్చిన న్యూస్ అయితే, ఇది ఫేక్ న్యూస్ కాదు, రీసెంట్గా వచ్చిన న్యూసే. సో అది నేను పోస్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నాను, సో మీకు నేను చెప్తున్నాను. అయితే అంటే ఫేక్ న్యూస్ అయితే కాదు, రియల్ న్యూసే అనమాట. సో అందరూ ఫేక్ న్యూస్ ఇది ఎప్పటిదో అంటున్నారు, ఎప్పటివి కాదు. నేనైతే ఎప్పటికప్పుడు రీసెంట్వే అప్లోడ్ చేసి చెప్తానన్నమాట. సో వచ్చిన న్యూస్నే తెలుసుకొని చెప్తాను. దట్టు నాకు తెలిసిన వాళ్ళు, ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి వర్క్ చేసే వాళ్ళు తెలుసు కాబట్టి నేను మీకు కన్వే చేస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే అయితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.